నా పేరు ఇస్లాద్ వెంకన్న. ఉస్మానియా యూనివర్సిటీలో కాంట్రాక్ట్ ఎంప్లాయీగా పనిచేస్తూ ఉస్మానియా యూనివర్సిటీలో రాళ్ళ మీద రాళ్ళ ఆకారాన్ని పరిశీలించి వాటి మీద ఆర్ట్ వేస్తుంటాను. గత 10 సంవత్సరాలుగా ఉస్మానియా యూనివర్సిటీలో జాబ్ చేసుకుంటూ ఉన్నత విద్యలు కూడా ఇక్కడే చేసి ఇక్కడనే ఉద్యోగం చేసుకుంటూ ఇక్కడనే రాళ్ళ మీద ఆర్ట్ వేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇక్కడ వేస్తున్న ఆర్ట్లో ప్రధానంగా నెమలి, జింక, జిరాఫీ మరియు క్రొకోడైల్, పులి, సింహం, ఏనుగు, ఉడతలు, ఖడ్గమృగం, క్యామెల్ ఇలాంటి మరియు ప్రపంచ గ్లోబును తలపించే ఒక రాయి, బండరాయిను మన ఓఈపిఎస్ ముందు దాన్ని కనుగొని దానికి వాతావరణ గ్లోబు సంబంధించింది ఆర్ట్ వేశాను. ఇంకోటి భారతదేశానికి సంబంధించిన భారతదేశం లాంటి పటంను osmania university లైబ్రరీ ముందు అచ్చు ఎవరో తీసుకొచ్చి ఆర్ట్ను ఒక ఇండియా మ్యాప్ను పెట్టినట్టు రాయిను కనిపెట్టాను. అలాంటి రాయిను ఇండియా మ్యాప్గా ఆర్ట్ వేశాను. ఇలాంటి వందల ఆర్ట్ వేసి ఉస్మానియా యూనివర్సిటీలో ప్రధానంగా ప్రకృతిలో అంతరించిపోతున్న జాతులు, వాళ్ళ పశువులు, పక్షాదులు, నెమళ్ళు అంతరించిపోకుండా ఉండాలని నేను ఒక మెసేజ్ ఇస్తున్నాను. ఇలాంటి వేసినందుకు ప్రభుత్వం కూడా నాకు గుర్తించి ప్రోత్సహించి సహాయ సహకారాలు అందిస్తే ఇంకా అద్భుతమైన సందేశం ఇస్తానని తెలియజేస్తున్నాను. ప్రతి రాయిలో ఏదో అద్భుతమైన ఆకారం దాగి ఉంటుంది. అది పరిశీలించే వారికి తెలుస్తుంది. కాబట్టి ప్రతి రాయిని పరిశీలించి దాని ఆకారాన్ని బట్టి నేను ఆర్ట్ వేస్తాను. కొందరంటే రాళ్ళను చూసి రాళ్లే కదా అని చూసి వెళ్ళిపోతారు. నేను ఒక్కొక్క రాయిను చూసి దాన్ని పరిశీలించి దీంట్లో నెమలి వస్తుందా, చిలుక వస్తుందా, లేకపోతే పావురం వస్తుందా, అలాంటివి చూసి మనకు తగ్గట్టు ఆర్ట్ వేస్తాను. నేనేం ట్రైనింగ్ తీసుకోలేదు, ఎలాంటి శిక్షణ లేదు నాకు. వేయాలని నాలో అనిపించింది, అది వేస్తూ ఉంటాను నేను.